Darsi మరియు Darsi చుట్టుపక్కల ప్రాంత ప్రజానీకానికి శుభవార్త. Darsi పొదిలి రోడ్డులోని Darsi ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నివాసానికి అతి దగ్గరగా నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ భ్రమరా బివిఎస్ఆర్ హోమ్స్ వెంచర్లో ప్లాట్లు కొరకు సంప్రదించండి. వెంచర్ చుట్టూ భద్రత కోసం electrical fencing, swimming pool, underground electricity, underground drainage, నలభై అడుగుల సువిశాలమైన రోడ్లు, walking track, play ground, community hall తదితర సౌకర్యాలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏర్పాటు చేస్తున్న శ్రీ భ్రమర బివిఎస్ఆర్ హోమ్స్లో ఫ్లాట్లు కొరకు త్వరపడండి. సంప్రదించవలసిన నంబర్లు nine five zero five zero eight two six one three, Shri Bhramara B V S R homes.
Current ఛార్జీల పెంపును వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రోడ్డెక్కుతోంది. రేపు అనగా డిసెంబర్ ఇరవై ఏడున రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలో జరిగే ఆందోళన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఆ పార్టీ జిల్లా అధ్యక్షులు Darsi ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పిలుపునిచ్చారు. జడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మతో కలిసి ఈరోజు స్థానిక కార్యాలయంలో పార్టీ నాయకులతో కలిసి వాల్ పోస్టర్ను విడుదల చేశారు. అనంతరం శివప్రసాద్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
రాష్ట్రం మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో కరెంటు ఛార్జీలు బాదుడిపై వైఎస్ఆర్సీపీ పోరుబాటున నిలబడి ఈ రాష్ట్రంలో ప్రజల పక్షాన పోరాటం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రోడ్డు మీద ఎక్కుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు నానా రకాల హామీలు ఇచ్చి, సూపర్ సిక్స్ హామీలు ఇచ్చి, దాంతోపాటు ముఖ్యంగా ఎలక్షన్లప్పుడు ఎవరికి కరెంటు ఛార్జీలు పెంచము, గత ప్రభుత్వంలో ఛార్జీలు పెంచినవి కూడా తగ్గిస్తామని చెప్పేసి కళ్ళబూలు మాటలు చెప్పి ఎలక్షన్ల ముందు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి నానా మాటలు చెప్పి ఎలక్షన్లు అయిన తర్వాత బాబు అంటే బాదుడే బాదుడే అంట విధంగా తయారైంది. చంద్రబాబు నాయుడు గారు, మీరు మీ కూటమి ఎలక్షన్ల ముందు కరెంటు ఛార్జీలు తగ్గిస్తా అన్నారు, పెంచనన్నారు. కానీ ఇప్పుడు ట్రూ అప్ ఛార్జీలు అని చెప్పేసి సుమారుగా ఈ రాష్ట్రంలో పదిహేను లక్షల పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు మీరు ప్రజల మీద భారం వేస్తున్నారు. ఎలక్షన్ల ముందు చెప్పింది ఏంది, ఎలక్షన్ల తర్వాత మీరు ఏం చేస్తున్నారు? పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు అంటే ఆషామాషి కాదు. ఈ రెండు నెలలు మూడు నెలల నుంచి సుమారుగా మూడు నెలల తర్వాత సుమారుగా రెండున్నర రూపాయి పై వరకు ప్రతి ఒక్క ఒక యూనిట్ మీద ఛార్జీ పడుతుంది. అంటే థర్టీ పర్సెంట్ దాకా పడుతున్నట్టు. సామాన్య ఉన్నవాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాల మీద ఈ విధంగా పన్ను భారం వేస్తామంటే ప్రజలు ఏ విధంగా బతకగలుగుతారు?
ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీల్లో రకరకాల హామీలు ప్రజలను ఆదుకుంటాము, ముఖ్యంగా ఎన్నో హామీలు ఇస్తామని చెప్పి, సూపర్ సిక్స్ హామీలు ఇస్తామని చెప్పి, రకరకాల హామీలు ఇస్తామని చెప్పి ఇప్పుడు హామీల సంగతి ఏమి నెరవేర్చకుండా నాకు తెలిసి ఒకటి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఒకటే హామీ అమలు అమలు పరిచినట్టున్నారు. అది కూడా అమలు పరుస్తూ రాష్ట్రంలో అంతకుముందు పెన్షన్లు ఎన్ని ఉన్నాయో ఎలక్షన్లు అయిన తర్వాత ఇప్పుడు సుమారుగా కొన్ని వేల పెన్షన్లు ప్రతి కాన్స్టిట్యున్సీలో తీసేసి కావాలని వైఎస్ఆర్సీపీ నాయకుల మీద, కార్యకర్తల మీద, వాళ్ళ అనుచరుల మీద అన్ని పెన్షన్లు తీసేస్తున్నారు. ఇటువంటి దుర్మార్గపు ఆలోచన దయచేసి చంద్రబాబు నాయుడు గారు చేయొద్దు. ఇచ్చిన హామీలు నెరవేర్చండి. ముఖ్యంగా ఈ ఈ కరెంటు భారాలంటే అసలు పేద పేద ప్రజలు ఎలా భరాయిస్తారు? దయచేసి మీరు ట్రూ అప్ ఛార్జీలు అని చెప్పేసి ప్రవేశపెట్టిన ఈ పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు తక్షణమే విరమించండి. మేము ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ గారు ప్రజల కోసం పోరాడుతూ ఉంటాం. ఈ ఉద్యమం మా కోసం కాదు, ప్రజల కోసం. ఇంత భారం భర భరాయించలేరు కాబట్టి దయచేసి కూటమి ప్రభుత్వం కూడా మరొకసారి ఆలోచించి దయచేసి ఈ విద్యుత్ ఛార్జీలని, ట్రూ అప్ ఛార్జీలను తగ్గించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇసుక మాఫియా పెరిగిపోయింది, రేషన్ మాఫియా పెరిగిపోయింది, ప్రతిదీ ఇచ్చిన హామీలు నెరవేర్చట్లేదు. దయచేసి ప్రజల గురించి ఆలోచించండి, ఇచ్చిన హామీల గురించి నెరవేర్చవలసిందిగా కోరుచున్నాము. రేపు జరిగే ఈ పోరాటంలో, ఈ ర్యాలీలో Darsi నియోజకవర్గంలో Darsi గడియార స్తంభం నుంచి ఈ ఎలక్ట్రికల్ ఆఫీస్ దగ్గర వరకు భారీ ర్యాలీగా వైఎస్ఆర్సీపీ తరఫున మేము ప్రోగ్రాం చేస్తున్నాము. ఈ ప్రోగ్రాంకి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ముఖ్యంగా ఈ భారంతో ప్రజల మీద వేస్తున్నారు కాబట్టి దయచేసి ప్రజలు కూడా విరివిగా పాల్గొవాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈ ఎస్సీ ఎస్టీల మీద ఈ ఈ ఛార్జెస్ కూడా గతంలో అంతకుముందు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ కొనసాగించేవారు. ఇప్పుడు అది కూడా ప్రశ్నార్థకంగా ఉంది. కొనసాగిస్తారా కొనసాగించరా, యూనిట్ ఛార్జీలు పెరిగిపోతాయని చెప్పేసి ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాలు కూడా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి దాని మీద కూడా క్లారిటీ ఇవ్వాల్సింది కోరుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ప్రజల పక్షాన పోరాడుతూ ఉంటుంది. మీ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ప్రకాశం జిల్లాలతో పాటు.
Like, share, subscribe, and get notification.